హాయ్ అండి, ఇది మా second day of Tirumala. Early morning లేచి ఇంకా స్వామివారిని దర్శనం చేసుకున్న తర్వాత వరాహస్వామివారిని కూడా దర్శనం చేసుకున్నాము. దీని తర్వాత ఇంకా ఫ్రంట్కి వెళ్ళి కొన్ని ఫొటోస్ దిగి మళ్ళీ రెడీ అయ్యాము. మేము బయటకు వెళ్ళి అవన్నీ తిరుమల దగ్గర అన్నీ చూద్దామని రెడీ అవుతున్నాము. టిఫిన్ చేసేసి ఇంకా డాడీ కార్ గురించి మాట్లాడడానికి అవన్నీ చూస్తున్నారు, అసలు ఎంత రేట్లు అవన్నీ అని కూడా. తెలిసిందే కదండి మీకు, మిడిల్ క్లాస్ ఫ్యామిలీస్ కొంచెం బేరమాడాలి కదా. మిడిల్ క్లాస్ ఫ్యామిలీస్ ఎవరైనా ఉంటే చెప్పండి, బేరమాడతారో లేదో. దీని తర్వాత ఇంకా ఏంటంటే రేట్ అన్ని ఓకే అయ్యాక ఫస్ట్ శ్రీవారి పాదాల దగ్గరికి వెళ్ళామండి. శ్రీవారి పాదాల దగ్గర జనాభా కూడా చాలామంది ఉన్నారు, చాలా బాగున్నాయి. గ్లాస్ పెట్టి పెట్టేశారు శ్రీవారి పాదాలకి. అక్కడి నుంచి చూస్తే ఆ గుడి అంతా కూడా బాగా క్లియర్గా కనిపిస్తుంది శ్రీవారి పాదాల దగ్గర నుంచి. ఇంకా దాని తర్వాత ఇంకా కిందకు వచ్చేసి ఇంకా శిలాతోరణం కూడా శిలాతోరణం, చక్రతీర్థం రెండు ఒకే చోట ఉంటాయండి. శిలాతోరణం ఫస్ట్ చూసాము. అంటే కొన్ని రాళ్ళు కలిసి ఒక తోరణం లాగా తయారైందంట, అలా ఏర్పడిందని ఇక్కడ ప్రసిద్ధి అండి. దీని శిలాతోరణం పక్కనే ఒక ఇలాగ పికాక్ సంబంధించింది ఒకటి ఉందండి. అది కూడా చూసాక ఇంకా చక్రతీర్థానికి వెళ్తున్నాము. చక్రతీర్థానికి దారి అని చూపించారు. ఇంకా అటు వెళ్తుంటుంటే ఇంకా చక్రతీర్థం అన్నీ మెట్లు ఎక్కి దిగాలండి. అసలు మేము ముందు రోజు బాగా తిరిగి ఉన్నాం కదా, కాళ్ళ నొప్పులు అసలు అన్నీ మెట్లు ఎక్కి దిగేపాటికి సరిపోయింది. చక్రతీర్థం కింద దిగేటానికి చిన్నది శివాలయం ఒకటి ఉండిద్దండి. అది కూడా చూసి శివాలయం అంతా చూసి మళ్ళీ రిటర్న్ అయ్యాము. రిటర్న్ అయ్యి మళ్ళీ ఇంకో చోటుకి వెళ్ళాము. ఇది వేణుగోపాల స్వామి గుడి అండి. వెళ్తూ ఉన్నప్పుడే షాప్స్ అవన్నీ ఉన్నాయి, చాలా బాగున్నాయి. ఇంకా ఫస్ట్ మేము వెళ్ళాక ఇంకా ఆంజనేయ స్వామి గుడి ఉందండి అక్కడ. ఇక్కడ ఆంజనేయ స్వామి గుడి అంతా చూసేసాక ఇంకా మేము ఇక్కడ హాతీరాం బాబాజీది ఒకటి ఉంది సమాధి, అది కూడా చూసి మేము మళ్ళీ రిటర్న్ అయిపోయాము. రిటర్న్ అయిపోయాక ఇంకా మళ్ళీ మేము ఇంకో దారికి వెళ్ళాము, ఆకాశగంగకి. ఆకాశగంగ కూడా కిందకి మెట్లు దిగి కిందకి వెళ్తే అసలు ఎంత బాగుందో అండి ఆకాశగంగ కూడా. అసలు మేము డ్రెస్సెస్ తీసుకువెళ్ళలేదు కానీ ఫుల్గా ఎంజాయ్ చేయొచ్చండి. ప్యూర్ వాటర్ వచ్చినాయి అసలు. అసలు ఎంత బాగుంది అసలు ఆ నేచర్ అంతా కూడా చాలా అంటే చాలా బాగుంది. ఇంకా రిటర్న్ అవుతుంటుంటే ఇక్కడ ఒక చిన్న అది ఒక రకమైన ఉడత, అది బాగా అందరినీ ఆకర్షించింది కాస్త. ఇంకా దీని తర్వాత మేము పాప వినాశనానికి స్టార్ట్ అయ్యాము.
అది కూడా చాలా బాగుంది. దీనికి కూడా మెట్లు దిగేసి వెళ్ళాలి. పాప వినాశనం దగ్గర కూడా జనాభా అంత చాలా ఉన్నారండి. ఇది డ్యామ్ అంట, పాప వినాశనానికి సంబంధించిన డ్యామ్ అదంతా అక్కడే ఉందండి. ఇది కూడా చాలా బాగుంది. ఇంకా మేము డ్రెస్సెస్ తీసుకెళ్ళలేదు కదా, అందుకని నీళ్ళన్నీ కాసిన అలాగలాగా తల మీద జల్లుకున్నాము. అక్కడ ఒక అమ్మవారి చిన్నది గుడి ఉంది, అది కూడా చూసాము, చాలా బాగుంది. Thank you friends, thank you for watching my video.